హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తుర్కపల్లి మండలంలో ఉన్న వెంకటాపురం గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని సందర్శిద్దాం పదండి. చలో. యాదగిరి గుట్టలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రతిరోజు ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకుంటాడని ఇక్కడ వాళ్ళు చెబుతున్నారు. ఈ గుడి యాదగిరి గుట్ట నుంచి 12 కిలోమీటర్ల దూరంలో, తుర్కపల్లి నుంచి 6 కిలోమీటర్ల దూరంలో వెంకటాపుర గ్రామంలో ఉంది. మనం మెట్లెక్కి వెళ్ళే ప్రధాన ద్వారం అండి. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళిన తర్వాత మనకు గజస్తంభం కనిపిస్తుంది. అక్కడి నుంచి కుడివైపు వెళ్తే ఇది అసలైన గుడి. ఇందులో గర్భగుడిలో స్వామివారు ఉంటారు. అక్కడ నుంచి ఇక్కడ సైడు ఆంజనేయ స్వామి ఉంటాడు. అక్కడ నుంచి మనం కొబ్బరికాయ కొట్టాలన్నా అక్కడనే కొట్టచ్చు. అక్కడ నుంచి ఏదైనా కోతులు చాలా ఉన్నాయి అక్కడ కోతులు. ఇది గజస్తంభం. అక్కడ నుంచి మనం కిందికి వస్తుంటే చాలా ఆహ్లాదకరంగా మంచిగా ఉంటుంది. మెట్లు ఆల్మోస్ట్ 300 పైగా మెట్లు ఉన్నాయంటున్నారు. చాలా వరకు మంచిగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ కింద పెద్ద హనుమంతుని విగ్రహం కూడా మనం చూడవచ్చు. బండరాయి మీద ఏర్పాటు చేశారు. Thank you for watching.